And also benches, making benches, we can also sit in school or park or anything
Benches, school there many products sir ఇంకా ఫ్యూచర్లో.
And I can understand.
what.
దాంట్లో గ్రాన్యూల్స్ వస్తుంది కదా సార్, వేస్ట్ లా MLP దీంట్లో అట్లా షెడ్డింగ్ చేసి ఆ షెడ్డింగ్ చూపించాము. అది బోర్డు కూడా యూజ్ చేసేసాము. మళ్ళీ ఈ ప్రాసెస్లో ఇది దాని మొదలు ఇది ಯಾವ ప్రోడక్ట్
ముందు ప్లాస్టిక్ ని వాష్ చేస్తారు సార్, మొత్తం క్లీన్ గా వాష్ చేసి దీనిలో తీసుకొస్తేనే ఈ క్వాలిటీ వస్తుంది.
అది క్లీన్ చేస్తేనే ఈ మెటీరియల్ వస్తుంది, ఈ క్వాలిటీ వస్తుంది.
డర్ట్ అంతా రిమూవ్ చేస్తారు.
రీసైకిల్ మెటీరియల్ యూస్ అనేది బ్లాక్ వచ్చింది సార్. ఇండస్ట్రియల్ మెటీరియల్ యూస్ చేస్తే వైట్ వస్తుంది, అదే డిఫరెన్స్. రీసైకిల్ మెటీరియల్ మాత్రమే బ్లాక్ వచ్చింది కలర్. అదే మేము టైల్స్, ఫ్లేవర్స్, ఇట్లా బోర్డ్స్కి అన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేయొచ్చు. మళ్ళా ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్, వాటర్ ఇది పైప్ అని అవునవును.
ఇది
అరౌండ్ 40% పేపరే వస్తుంది సార్ మనకి. అరౌండ్ 20-25% వరకు ప్లాస్టిక్ మీద ఆర్డీ చేస్తాం సార్. పేపర్ ఐటీసీను ప్లస్ తమిళనాడు పేపర్ బోర్డు వాళ్ళు కొంటున్నారు సార్. అరౌండ్ కలర్డ్ పేపర్ వచ్చేసి అరౌండ్ 10 రూపీస్ అట్లా కొంటున్నారు సార్. వైట్ పేపర్ అరౌండ్ 4.
ఈ ఆలోచన డంప్ లేకుండా ఇమీడియట్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అవుట్ ప్రోడక్ట్ ఉంటే బాగుంటుంది. ముందు మేడం
భయం.
ఇలాంటి ఫెసిలిటీస్ ఎన్ని నారాయణ గారు?
మాట్లాడితే
స్టడీ సార్ యాక్చువల్గా రెండు మూడే ఉన్నాయి సార్. ఒకటి కూడా 5% కూడా వర్క్ చేయట్లేదు. లాస్ట్ 4 డేస్ అది కాంటిన్యూస్గా వస్తాం, ఎవ్రీ డే 4 అవర్స్ వస్తుంది సార్.
ఒక్క నిమిషం.
మాన్యువల్గా చేస్తున్నా, ఇది ఎవరు ఆపరేట్ చేయట్లేదు, వైబుల్ కావట్లేదు. అంటే ఇంకా యాక్చువల్గా బిల్డింగ్ మెటీరియల్ పగలగొట్టే మిషన్ ఉంది సార్, అదైతే అసలు ఆపరేట్ చేయట్లా. మీరు వస్తే జస్ట్ పెట్టారు. ఒక బయోగ్యాస్ ప్లాంట్ వర్క్ అవుతుంది, అది లేదంటే వెజిటబుల్స్
ఇది బెయిలింగ్ తర్వాత ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ బెయిల్ చేయాలి సార్, దేనికి దానికి సెగ్రిగేట్ చేయాలి.
అంటే ఇప్పుడు మనకు
బయోమెథాన్
Sir, if you can put near all municipality sir, next Reddy గారు ల్యాండ్ చేశారు. మున్సిపాలిటీ పక్కన పెడితే అక్కడే చేసుకోవచ్చు.
రండి.
ఓకే, భయం
Why can't రా, ఇద్దరు కూర్చోండి.
Why can't we make it Narayana garu?
Sir.
ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్గా ఇది. ఇంకొకటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో? ఇది కాకుండా మన స్టేట్లో
ఏ సార్? సార్, వైజాగ్లో ఉంది సార్. వైజాగ్.
వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అది?
అది ఏకర్స్ తక్కువే సార్, ఇంత లేదు సార్, స్మాల్. దానికోసమే పెట్టారు సార్. 10-15 ఎకరాలు ఉంటుంది సార్. సార్, చెక్ ఆడ వేస్ట్ అనేది కలిపాం సార్.
అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా. అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం.
ఇది కూడా వస్తుంది సార్, ఇక్కడ కూడా వస్తుంది.
ఎస్ సార్, ఇప్పుడు వెళ్ళి నెక్స్ట్ ప్లాంట్లో సార్
వేస్ట్ ఎనర్జీకే.
Biomethanation plant sir. As of now వాళ్ళు మీథేన్ గ్యాస్ని హోటల్స్ వరకు వాడుకుంటున్నారు సార్.
Biomethanation వెజిటబుల్ వేస్ట్, మన హోటల్ వేస్ట్ దాంట్లో చేస్తాం.
ఆర్గానిక్ వేస్ట్ నుంచి methane gas production sir.
50 tons capacity sir. Present 15 to 20 tons material మాత్రం వస్తుంది.
నడుస్తుంది.
25 వస్తుంది.
25 ton sir, around 750 kgs of gas produce చేస్తున్నారు సార్.
దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు.
ఇది మాత్రం కావాలి సార్.
వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి.
దీనికి
ఈ వేస్ట్ అంతా, వెట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి
లేదు సార్, అవసరం లేదు సార్.
దానికి ఎనర్జీ అక్క వేస్ట్ డబ్ల్యూటీ అక్కర్లేదు sir.
WT అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే that's okay, this is one more model అంతే కదా నారాయణ గారు?
yes
మీకు
ఇక్కడ ఇది only vegetable waste, hotel waste మాత్రమే
Organic waste
వీళ్ళు only
sir.
Only organic waste వరకు వస్తుంది.
selected organic వేస్టే తీసుకుంటారు sir.
అంటే
What is the viability it is coming in this?
Sir, వాళ్ళకి 10 To
sir. Every 40 tons of wet waste ఒక టన్ సిబిజీ వస్తుంది సార్. ఇక్కడ అరౌండ్ 22 టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే 750 kgs చేస్తున్నారు సార్. ఒక్కొక్క కేజీ 76 రూపీస్కి ఈ హోటల్స్కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్. కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ వాళ్ళు కొనాలంటే 105 రూపీస్ సార్. వాళ్ళకి ఇది వైబుల్గా ఉంది కాబట్టి వీళ్ళు 76 రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్. టీటీడీ కూడా కొంత తీసుకుంటున్నారు సార్.
ఇక్కడ నుంచి టీటీడీ, తాజ్ హోటల్, ఇలాంటి హోటల్స్కి ఇస్తున్నారు సార్. యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్, not only ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది, కానీ they are not utilizing sir.
ఇప్పుడు ఇండోర్లో మొత్తం వెహికల్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్.
Vehicles filling కూడా. ముందుకు
Actually door to door collection waste ఇక్కడికి రాదు సార్.
ఇది ఓన్లీ వెజిటబుల్స్ అన్ని, only bulk waste.
bulk waste generator sir.
15 tons 45 bulk waste generators map చేస్తాం. సో ఆ route map
What is the percentage in Tirupati? ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుంది, ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నారు?
సార్, మేము ఓన్లీ బల్క్ వేస్ట్ జనరేటర్స్ నుంచే చేస్తాం.